నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Saikrishna Azad, supreme court advocate. ఈ వీడియో ఏంటంటే మనకి గరికపాటి ఆయన గురించి అనేక రకాల వీడియోలు వస్తూ ఉన్నాయి. కాకపోతే దీని యొక్క సత్యం ముందు తెలుసుకోండి, నిజం తెలుసుకోండి. ఎందుకంటే garikapati NarasimhaRao గారు చాలా గొప్ప అవధాని, ఆయన చాలా త్యాగమూర్తి. సో ఈ సందర్భంలో వాళ్ళ ఫస్ట్ భార్య, అంటే ఫస్ట్ భార్య అంటున్నారు, ఇప్పుడు అన్నయ్య భార్య అంటున్నారు, ఏంటో అవన్నీ పక్కన పెడితే, ఒకవేళ ఫస్ట్ భార్య అయినట్లయితే, ఇక్కడ మనం లీగల్ అంశాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ భార్య కనుక అయినట్లయితే ఆమె ఇతని నుంచి విడిపోయి రెండు వేల ఒకటిలో, అంటే దాదాపు ఇరవై మూడు సంవత్సరాల క్రితం విడిపోయి ఇతనికి ఆమెకి సంబంధం లేదు అని మనం అనుకున్నప్పుడు, ఆమెని అంటే ఈ ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఆమెకి ఎలాంటి రైట్స్ లేవు. అంటే భార్య కానీ భర్త కానీ విడిపోయిన సందర్భంలో తర్వాత వారు అంటే ఇప్పుడు యాక్చువల్గా భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడే వాళ్ళ మధ్య ఒక సాన్నిహిత్యము, సంబంధాలు అనేవి, లీగల్ సంబంధాలు కూడా చెప్తున్నా, లీగల్ సంబంధాలు అనేవి ఉంటాయి. కాకపోతే ఎప్పుడైతే భార్య కానీ భర్త కానీ లీగల్గా విడిపోతే వాళ్ళిద్దరు కూడా విడివిడి మనుషులు అనుకోవాలి, అంటే పొరుగింటి వారే అనుకోవాలి, లేదా పక్కన వాళ్ళు ఎదురింటి వాళ్ళు అవ్వాలి, కానీ ఎలాంటి రిలేషన్స్ అనేవి ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఆ సందర్భంలో ఇప్పుడు అంటే రిలేషన్ లేవు, లేనప్పుడు ఆమె గతాన్ని తవ్వుకొని అప్పుడు ఇలా అంటాడు అలా అంటాడు నీచుడు అని అంటాం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది it leads to defamation. అలాగే రైట్ టు ప్రైవసీ గుర్తుపెట్టుకోండి. భారత రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ ట్వంటీ వన్లో హక్కులు ఏవైతే ఉన్నాయో ప్రతి వ్యక్తికి రైట్ టు ప్రైవసీ ఉంటుంది. అలాగే రైట్ టు డిగ్నిటీ, గౌరవప్రదంగా జీవించే హక్కు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలా చూసుకున్న వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ వస్తాయి. ఇక డెఫమేషన్ విషయానికి వచ్చేసరికి పరువు నష్టం కేసు ఆయన ఖచ్చితంగా ఆమె పైన వేసే అవకాశం ఉంది. మీ కష్ట గతంలో కూడా నేను చెప్పాను, చాలా వీడియోలో కూడా చెప్తున్నాను. ఇక్కడ ఆయన ఆయన ఏం చేశాడనేది మనకు అనవసరం, అయిపోయింది. Twenty three twenty two years తర్వాత మళ్ళీ ఆమె ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు బయట మనిషిని, అంటే ఉదాహరణకి నేను ఒక బయట మనిషిని తిట్టాను అనుకోండి, అతను నా పైన కేసు వేయచ్చు. సో ఇలాగే ఇప్పుడు బయట ఏదైతే అంటే థర్డ్ పర్సన్ కింద ఆమెని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సందర్భంలో ఏమవుతుందంటే ఆమె గనక ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, ఆయన యొక్క పరువుకి భంగం కలిగించినా, అలాగే ఆయనకు సంబంధించిన రైట్ టు ప్రైవసీ అలాగే రైట్ టు డిగ్నిటీ కానీ వచ్చినా కూడా ఆయన లీగల్గా వెళ్ళొచ్చు. ఈ ఈ యొక్క కేసు గరికపాటి వారి కేసు విషయం నేను మాట్లాడట్లా. ఎక్కడైనా సరే భార్య కానీ భర్త కానీ లీగల్గా డైవర్స్ తీసుకొని విడిపోయినప్పుడు అప్పుడు ఆ యొక్క రెండో వారిని ఎలాంటి బ్లేమ్ చెయ్యకూడదు. ఒకటి మనం అంటే కొన్ని కొన్ని చూస్తుంటాం జనరల్గా ఏమవుతుందంటే, గతంలో ఉదాహరణకి ఒక అమ్మాయి ఉంది, మహిళలు ఇద్దరు భార్యాభర్తలు పెళ్లి చేసుకున్నారు, పెరిగిన ఇద్దరు ప్రైవసీ ఫోటోలు ఏవైతే ఉన్నాయో ప్రైవసీ ఫోటోలు కొన్ని ఉంటాయి. కానీ విడిపోయిన తర్వాత కొంతమంది భార్యలు కానీ భర్త కానీ ఆ ప్రైవసీ ఫోటోలు వేరే సోషల్ మీడియాలో పెడతాను బెదిరిస్తూ ఉంటారు. అలాంటి కేసులు కూడా మేము చేయడం జరిగింది. కాబట్టి అలాంటి ఏమైనా ఉన్నా కూడా నేరమే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి గరికపాటి వారి విషయంలో ఖచ్చితంగా ఆయనకి లీగల్ రైట్స్ ఉన్నాయి. నిజంగా ఆమె లీగల్గా లీగల్గా ఆమెని పెళ్లి చేసుకున్నారా, పెళ్లి చేసుకున్న తర్వాత లీగల్గా వీళ్ళు విడిపోయారా, ఆ సందర్భంలో వీళ్ళకి ఆమెకి ఎలాంటి రిలేషన్ లేవా అని అనుకున్నప్పుడు, కానీ లేదు అసలు ఇతను ఆమెను పెళ్ళే చేసుకోలేదు, ఇతను ఈమెకి ఆయనకి ఎలాంటి సంబంధం లేదు అయినప్పుడు కానీ ఎట్లయినా సరే వాళ్ళిద్దరు కూడా ఆటోమేటిక్గా పొరుగింటి వారు, అంటే వేరే థర్డ్ పర్సన్ అవుతారు. ఒకటి. రెండోది ఏంటంటే చాలా సింపుల్ అండి, మనకి డిజార్షన్ గ్రౌండ్ క్రుయాలిటీ దీంట్లో మనకి డైవర్స్లో డిజార్షన్ గ్రౌండ్ కూడా ఉంటుంది. ఎవరైనా సరే భార్యాభర్తలు రెండు సంవత్సరాల కంటే ఎక్కువ విడివిడిగా నివసించినా అక్కడ ఆటోమేటిక్గా డైవర్స్ వస్తాయి. లేదు సెవెన్ ఇయర్స్ ఎవరైతే ఒక వ్యక్తి యొక్క వేర్ అబౌట్స్, ఆయన ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడని తెలియకుండా ఎక్కడైనా సరే వేరే అబౌట్ సెవెన్ ఇయర్స్ కనుక అతని గురించి తెలియకపోయినా, అతను కానీ ఆమె కానీ తెలియకపోయినా ఆటోమేటిక్గా లీడ్స్ టు డైవర్స్. ఈ రకంగా చూసుకుంటే వీళ్ళిద్దరి విషయంలో చూసుకున్నా ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఇలాంటి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదు, భార్యాభర్తల బంధం అనేది చెప్పుకోవడానికి లేదు. ఇది కేవలం అంటే అవగాహన కోసం చేసే వీడియో. ఇది సబ్జెక్టు చాలా డీవే గట్టిగా ఉంటుంది. మన మిత్రుడు కోసం ఇది చేస్తా ఉన్నా. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you, నమస్తే, జై హింద్.